అత్తమ్మ, పప్పు పొట్లకాయ ఉడికించాను, కొంచెం ఆగాక ఉప్పు కారం వేసేయండి.
అదేంటమ్మా, ఆల్రెడీ వంకాయ కూర చేశాను కదా.
అంటే వరుణ్కి వంకాయ నచ్చదు కదా, సరిగా భోజనం చేయడని. అక్కయ్యమ్మ, బ్లూ షర్ట్ వద్దు, వరుణ్కి వైట్ బాగుంటుంది, పెట్టు.
అలాగేనమ్మా. అమ్మా, మీకోసం ఓ పెద్దాన్ని బయట వెయిట్ చేస్తున్నాడు.
సరే, నేను చూసుకుంటాలే. ఓకే అత్తమ్మ.
సరేనమ్మా.
अरे तनवीर काका, कैसे हैं आप?
हाँ नमस्ते मैडम। हाँ ठीक हूँ मैडम।
आपका भाई कोई प्रॉब्लम तो नहीं क्रिएट कर रहा है?
हाँ नहीं मैडम, आप बात करने के बाद सब कुछ ठीक हो गया। अब कोई भी कुछ भी गड़बड़ नहीं कर रहा मैडम।
ये क्या है?
आपके लिए लाया मैडम। प्लीज प्लीज लीजिए लीजिए मैडम, प्लीज लीजिए ना मैडम, प्यार से लेके आए मैडम, लीजिए ना।
प्लीज प्लीज ऐसा नहीं, आप प्लीज लेके जाओ। नहीं नहीं प्लीज इसको लेके जाओ। वेंकट लीजिए,
अरे नहीं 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 मैडम, नहीं चाहिए, नको नको मैडम, नको नको।
आप प्लीज लीजिए, वरना मैं ले लूंगी। ठीक है, कुछ खा के जाओ।
ठीक है मैडम, शुक्रिया। चल बेटा।
వైషు, అతనంత ప్రేమగా ఇస్తే డబ్బులు ఎందుకు ఇచ్చావు? నాకెందుకో కరెక్ట్ అనిపించలా. అంటే అంత ప్రేమగా ఇచ్చాడు కదా.
ఇప్పుడు నువ్వు ఈ ప్లే ఏరియా ఒక గేటెడ్ కమ్యూనిటీ కోసం డిజైన్ చేస్తున్నావు. అలా అని పిల్లల దగ్గర ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? లేదు కదా. నా కోసం ఒక్కో కాయ ఏరి ఈ కాయ మేడం తింటే బాగుంటుందని ఇంటి దాకా తీసుకొచ్చాడు. ఆ ప్రేమ చాలు నాకు. నేను చేసింది హెల్ప్ కాదు, డ్యూటీ. దానికి నాకు గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది.
వైదేహి, పాలు తీసుకోమ్మా.
సరే వెళ్ళొస్తా అత్తమ్మా.
సరేనమ్మా.
నమస్తే మ్యామ్.
ఫైల్ రెడీ అయిందా? నా రూమ్లోకి తీసుకొచ్చేసి, సరేనా?
అయింది మ్యామ్. Okay ma'am.
కూర్చోండి.
అవును, కరెక్ట్ టైంకి అతను వచ్చాడు కాబట్టి సరిపోయింది.
అంటే వాడేం మిస్బిహేవ్ చేయలేదా?
షే, అలా ఏం లేదు. He's a gentleman.
షూర్గా మిస్బిహేవ్ చేయలేదా?
అలాంటోడు కాదు.
హే, అలా ఎలా పడేసావే?
కవర్ చినిపోయిందే.
Excuse me, can I help you?
Yes please.
దొరికింది.
దొంగ దొంగ, ఖుషి దొంగ, పట్టుకోండి.
పట్టుకోండి, పట్టుకోండి. Thanks.
ఓడి అమ్మ, మళ్ళీ వచ్చాడంటే అమ్మో, దొరికితే చచ్చినట్టే. ఈడేటడు ముందుకెళ్ళిపోతాడు అంటే నా కోసం రాలేదా?
బ్రో ఆగిపోయారే, రండి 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 రండి, త్వరగా రండి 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 రండి.
కీస్ నువ్వు తీసుకొస్తే స్కూటీ నేను ఎలా తీసుకొస్తాను?
వీడు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడిని పట్టుకుంటాడు అనుకుంటున్నారు కదా. వాళ్ళిద్దరు తోడు దొంగలు. ఒకడు స్కెచ్ చేస్తే ఇంకొకడు దొంగతనం చేస్తాడు. వీడే డైవర్ట్ చేస్తాడు.
మీకెలా తెలుసు?
లాస్ట్ టైం వాళ్ళ స్కెచ్లో నేను బకరా అయిపోయాను.
తను దొంగేంటి? ఆర్జే కదా.
Never judge a book by its cover. వాడు ఆర్జే కాదు, రాయల్ జూలై. ఇది కూడా అర్థం కలదా? మేడిపండు చూడ మేలుమై ఉండను, పొట్ట విప్పు చూడు పురుగులు.
అర్థమైంది, వెళ్ళు.
Okay, please be take care. నాకు తెలుగు క్లాస్ టైం అయింది.
సార్ ఒక్కసారి నిల్చోండి సార్.
దేనికి?
ఒక్కసారి నిల్చోండి సార్. చాలా thanks sir.
బాబు టికెట్.
చాలా thanks sir.
అన్నిట్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనమే ప్లాన్ చేసుకోవాలి.
ఓ అవును, మొన్న టీవీలో వచ్చింది చూశాను.
తప్పదు. ఓకే.
కొంచెం కష్టమే, మళ్ళీ వర్షం పడేలోపు ఇంటికి వెళ్ళిపోవాలి.
ఏమండి ఏమండి?
నీళ్ళు తాగండి, కొంచెం నీళ్ళు తాగండి. ఏమండి? పోలీస్ కంప్లైంట్ ఇద్దాంరా.
నీకేమన్నా మెంటలా? పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఏమని?
అది యాక్సిడెంట్ కదా, మర్డర్ అని. వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు కదా.
సరే, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తావు, వాళ్ళు ఏమంటారు? నువ్వు వాడిని గుర్తుపట్టగలవా అని అడుగుతారు. ఇప్పటికీ మ్యాటర్ నా ఒక్కడికే తెలుసు. నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో చెప్పావు అనుకో, ఇదంతా పబ్లిక్ అవుద్ది. రేపు ఆ చంపినోడు వచ్చి నీ ఎదురుగుండా నుంచున్నా కూడా నువ్వేం పీకలేవు. ఈ రిస్కీ సిచ్యువేషన్ అవసరమా మనకి?
వచ్చిన వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్లు తీసుకోవాలి. ముక్కు ముఖం తెలియని వాళ్ళకి రెంట్కి ఇవ్వకూడదండి.
మంచి వాళ్ళు అనుకున్నాం సాబ్, ఇట్లా చేస్తాడని ఎట్లా అనుకుంటాం?
Hello, Hakimpet police station.
Sir, morning news పేపర్లో అమృతాన్ అమ్మాయి పేరు మీద ఒక యాక్సిడెంట్ కేసు వచ్చింది కదా సార్, షామీర్పేట రోడ్లో.
అవును వచ్చింది.
అది యాక్సిడెంట్ కాదు సార్, మర్డర్.
ఏంటి మర్డరా? నీకెలా తెలుసు? నువ్వు చూసావా?
నేను చూశాను సార్. ఒక అతను తన లారీ కింద తోసేయటం నేను చూశాను. మీకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పడానికి ఫోన్ చేశాను.
నువ్వెవరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? హలో హలో
రెంట్ కూడా మంచిగానే ఇచ్చిండు. ఇప్పుడైతే ఈ కేసు చేసి పెట్టుండు సార్. మళ్ళీ సార్ నుంచి
బాబాయ్, ఎస్ఎస్ఆర్ వచ్చారా?
ఏంట్రా? లోపల దమ్ము కొడుతున్నారు చూడు.
ఓకే
సరేనండి, మీ డీటెయిల్స్
ఇక్కడ సైన్ చేయండి.
అమ్మాయి మీద యాసిడ్ పోస్తానని బెదిరిస్తున్నావంట.
ఏంటిది? 500తో పని అవ్వదు, మినిమం 2000 ఉండాలి
సార్. అదంతా చెప్పకు. ఏంట్రా నువ్వు ఇంట్లో ఉండి లేదని చెప్పిస్తున్నావంట? నకరాలా?
సార్.
ఏంటి
సార్?
మాట్లాడుతున్నాను కదా, కనిపించట్లేదా? దుబాయ్.
Sorry sir.
నీకు నా అవసరం ఉంటుంది కదా, సాయంత్రం లోపు అకౌంట్లో పడిపోవాలి, అర్థమైందా? పెట్టు ఫోన్. కాంతరాజ్
సార్,
ఇందాకేదో చెప్పడానికి వచ్చావు కదా.
ఇందాక ఒక ఫోన్ వచ్చింది సార్. మార్నింగ్ మనం ఒక పోస్ట్ మార్టం కేసు పంపాం కదా సార్.
ఏ కేసు?
అదే సార్, షామీర్పేట యాక్సిడెంట్ కేసు. అది యాక్సిడెంట్ కాదంట సార్, మర్డర్ అంట.
నీకెవరు చెప్పారు?
ఇందాక ఫోన్ చేసిన అతను చెప్పాడు సార్. ఆ అమ్మాయిని ఎవరో లారీ కింద తోసేశారంట.
ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది?
తెలియదు సార్, డీటెయిల్స్ అడిగేలోపు కట్ చేశాడు. కనుక్కోమంటారు సార్? మనం ఎడలు చెప్తే కనుక్కుంటాడు.
నీకేం పని చెప్పాను?
వెళ్ళదు చూడు. హలో విఠల్, ఇందాక స్టేషన్కి ఒక కాల్ వచ్చిందంట, అది ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కో.
హలో.
సూర్యనా?
అవును సార్.
నువ్వు అర్జెంటుగా హకీంపేట పోలీస్ స్టేషన్కి రా.
స్టేషన్కా? దేనికి సార్?
ఎందుకో చెప్తే కానీ రావా? రావయ్యా ఫస్ట్.
సరే సార్.
Hello, Hakimpet police station.
ఏంటయ్యా?
చెప్పండి.
స్టేషన్కి రమ్మని ఫోన్ వచ్చింది సార్.
నీ పేరేంటి?
సూర్య.
నువ్వేనా? వెళ్ళు, ఆ రూమ్లోకి వెళ్ళు.
సార్ పిలిచారంట. సూర్య సార్.
సూర్య అంటే నువ్వేనా?
అవును సార్.
ఏంద్రా చైన్ స్నాచింగ్ ఎప్పటి నుండి మొదలుపెట్టినావు?
చైన్ స్నాచింగా? నేనా? ఎవరు చెప్పారు సార్?
వాళ్ళు.
ఏమండి, నేను చైన్ స్నాచింగ్ చేశానా?
నువ్వు చేయలేదు, డైవర్ట్ చేసావు.
డైవర్ట్ ఏంటి?
మరి మేము దొంగని పట్టుకోవడానికి పరిగెడుతుంటే నువ్వు వచ్చి వాడిని పట్టుకునేలా పరిగెట్టావు. మేము ఆగిపోయాం, కానీ నువ్వు దొంగకి చెయ్యిచ్చి వాడిని బస్ ఎక్కించావు. ఇది డైవర్ట్ కాక ఇంకేంటి? పైగా షారుఖ్ ఖాన్లో పోజ్ ఒకటి.
అయ్యాడు దొంగ అండి. నిజంగా తెలియదండి, ఎవరో కో ప్యాసింజర్ అనుకుని హెల్ప్ చేశాను.
రాయ్, మర్యాదగా అడుగుతుంటే కథలు చెప్తున్నావంట్రా? చైన్ ఎక్కడ్రా?
కొడతారేంటి సార్? నేను ఎవరు అనుకున్నారు? ఆర్జేని. ఇదిగోండి రేడియో మిర్చిలో వర్క్ చేస్తాను.
ఆర్జే అయితే దొంగతనం చేయకూడదా ఏంటి?
అలా మాట్లాడతారేంటండి? ఆ లెక్కలో మొన్న ఒక అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చాను. అమ్మాయిని ఎవరైనా మర్డర్ చేస్తే నేను మర్డర్ అయిపోతానా?
ఏమ్మా, నీకు మొన్న లిఫ్ట్ ఇచ్చినప్పుడు ఏమైనా మిస్బిహేవ్ చేశాడా?
లేదండి.
ఏమండి, మొన్న అంత ఎమర్జెన్సీలో లిఫ్ట్ ఇచ్చింది మీకేనా?
అలాగనా సార్? బాగున్నారా సార్?
సార్ సార్ చైన్ కొట్టేసింది వీడే.
ఎవరండి మీరు?
సార్, కలియుగంలో కూడా మీలాంటి మనుషులు ఉన్నారని నేను నమ్మలేకపోతున్నాను సార్. హెల్ప్ చేసే గొప్ప కూడా మా దేవుడు మీకు ఇచ్చాడు సార్. ఇక్కడ మీరు ఎందుకున్నారు సార్? ఇది ప్రాబ్లం అన్నా? మనోళ్ళన్నా ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం అంతా నీ వల్లేరా. అనవసరంగా మంచోని మీద చేసుకున్నా. ఎక్కడుందిరా చైను?
అంటే లేడీస్ చేయను కదా సార్, జడ్జి దగ్గర ఉంటే బాగోదని చెప్పి మార్వాడి సబ్బులు పెట్టేసి వచ్చాను సార్.
నీ Sorry sir.
Sorry మీరు కాదు సార్, నేను చెప్పాలి. ఆ రోజు మీకు అంత ఎమర్జెన్సీలో లిఫ్ట్ ఇచ్చినందుకు సారీ. ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thanks అండి.
రై, నువ్వు రా రా.
సార్ సార్.